హాయ్, ఈరోజు వీడియోలో ఉప్పు మిరపకాయలు, ఆ చల్ల మిరపకాయలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఉప్పు పెరుగన్నంలో కానీ, పప్పు అన్నంలో, సాంబార్ అన్నంలో కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు సమ్మర్ కదా, ఈ టైంలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ముందుగా హాఫ్ లీటర్ వరకు పెరుగు తీసుకొనేసి దాన్ని ఈ విధంగా చిక్కటి మజ్జిగలాగా చిలుక్కోవాలి. దాంట్లోకి రాళ్ల ఉప్పు కానీ సాల్ట్ కానీ తగినంత వేసుకోండి. కొంచెం సాల్టీ సాల్టీగా ఉండాలి మజ్జిగ టేస్ట్ చూసుకుంటే, ఆ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత పొడవుగా మంట తక్కువగా ఉన్న మిరపకాయలు తీసుకొనేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టేసుకొనేసి ఆ మిరపకాయలన్నీ ఆ మజ్జిగలోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొనేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ నాననివ్వాలి. ఆ మజ్జిగలో ఈ విధంగా నానిపోతాయి మార్నింగ్కి. ఈ విధంగా నానిపోయిన తర్వాత మార్నింగ్ ఎండలో ఎండబెట్టేసుకోవాలి ఈవినింగ్ వరకు. ఈవినింగ్ తీసుకొచ్చుకొనేసి ఈవినింగ్ ఈ విధంగా అవుతాయి. ఈవినింగ్ తీసుకొచ్చుకొనేసి సేమ్ మజ్జిగలోకి మళ్ళీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఓవర్ నైట్ పాటు నాననివ్వాలి. ఈ విధంగా నానిపోయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ ఎండబెట్టేసుకోవాలి. ఈవినింగ్ కొంచెంగా ఎండగా ఉన్నప్పుడే మళ్ళీ తీసుకొచ్చుకునేసి మజ్జిగలోకి యాడ్ చేయాలి. ఈ విధంగా 2 డేస్ చేసిన తర్వాత థర్డ్ డే ఇలా ఈ విధంగా ఎండబెట్టేసుకోవాలి. బాగా డ్రై అయిపోనివ్వాలి. బాగా డ్రై అయిపోయిన తర్వాత ఉప్పు మిరపకాయలు రెడీ అయిపోతాయి. మనకు కావాల్సినప్పుడల్లా ఈ విధంగా కొంచెం కొంచెంగా వేయించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉప్పు మిరపకాయలు రెడీ అయిపోతాయి.